నంద్యాల విద్యుత్ శాఖ కార్యాలయంలో సాధారణ బదిలీలో భాగంగా బండి ఆత్మకూరు సంత జుట్టు గ్రామంలో పనిచేస్తున్న అసిస్టెంట్ లైన్మెన్ నాగరాజు నంద్యాల రూరల్ విద్యుత్ శాఖ కార్యాలయానికి బదిలీ కావడంతో రూరల్ విద్యుత్ కార్యాలయం ఏఈ శ్రీనివాసులు నాగరాజులు అభినందించారు. అదేవిధంగా సిబ్బంది ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఏఈ నాగరాజు మాట్లాడుతూ విద్యుత్ శాఖలో పెద్ద కొన్ని రోజుల నుంచి బదిలీలు కొనసాగుతున్నాయని, వాటిలో భాగంగా ఈ రోజు బండి ఆత్మకూరు సంత జుట్టు నుండి నంద్యాల రూరల్ కు రావడం జరిగిందని, అదేవిధంగా విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ ప్రజలకు విద్యుత్ సమస్యలు వస్తే వారికి పరిష్కారం కోసం అందుబాటులో ఉండాలని తెలిపారు.
ఈ మధ్య కాలంలో విద్యుత్ శాఖలో భారీగా జరిగినటువంటి ఓఎండ్ఎం సిబ్బంది బదిలీలో భాగంగా ఈరోజు బండాత్మకూరు మండలం నుంచి పెద్దకొట్టాల గ్రామానికి నాగరాజు ఏఎల్ఎం జాయిన్ అయిన సందర్భంగా, అలాగే హెచ్ఎస్ కోటాల బాబానగర్ నుంచి జలీల్ ఇక్కడ నంద్యాల రూరల్స్ నుంచి D2 సెక్షన్కు పోవడము, అక్కడ D2 section నుంచి మురళి ఇక్కడికి రావడము, అలాగే D2 section నుంచి గౌసు ఐలూరు మెట్టకు రావడము, తర్వాత జేఎల్ఎం గ్రేడ్ 2లు పులిమద్ది మునగాల గ్రామం నుంచి గుంతనాలకు పోవడము, గుంతనాల నుంచి మునగాలకు రావడము, తర్వాత చాపిరేవుల నుండి పుస్లూరుకు, పుస్లూరు నుంచి చాపిరేవులకు, ఈ విధంగా బదిలీలు జరిగిన రీత్యా సిబ్బంది జాయినింగ్లో భాగంగా ఈ గ్యాదరింగ్ జరిగింది. మండల ప్రజలందరూ గమనించాలని ప్రార్థన.
ఈరోజు బదిలీలో భాగంగా బండాత్మూరు మండలము కరిమద్దెల గ్రామం నుంచి నంద్యాల రూరల్ ఆఫీసు పెద్దకొట్టాల గ్రామంకు నేను రావడం జరిగినది. విద్యుత్ ఏఈ గారి సహాయ సహకారంతో అక్కడ ఉన్న విద్యుత్ సమస్యలన్నింటినీ ఏ లోటు లేకుండా చేయగలనని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రజలందరూ మనస్ఫూర్తిగా సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.